సో హాయ్, యాక్చువల్గా మేము ఇక్కడ అల్కాపూర్లో షూట్ చేసుకొని వెళ్తుంటే జోరుగా మస్తు హుషారుగా ఆకలేస్తుంది. టైం కూడా చూడండి 1:46 అవుతుంది. సో ప్రవీణ్ జీ ఆకలి మంటలు బాబు అని అడిగితే చుట్టుపక్కల రెస్టారెంట్స్ ఏమున్నాయో సెర్చ్ చేయండి అని అంటే సెర్చ్ చేస్తే మనకి దొరికింది ఏంటంటే శ్రీవాణి విక్రమాదిత్య గారిది రీసెంట్గా ఇక్కడ అల్కాపూర్లో mee kadupuninda Restaurant ఓపెన్ అయింది కదా. సో ఆ రెస్టారెంట్కి వెళ్దామని డిసైడ్ చేశాము.
Top More US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సరే, విక్రమాదిత్య గారు ఆల్రెడీ లోపల మన కోసం వెయిట్ చేస్తున్నారు, మరి వెళ్దామా? నమస్తే స్వామి.
నమస్తే.
ఫోన్లో మాట్లాడినప్పుడు తెలియలేదు మీరు మాల వేసుకున్నారని.
అయ్యా అయ్యా అవునవును, ఇది 5th time.
ఎన్ని ఇయర్స్ అయింది స్వామి మాల వేసుకుని? ఓ గురుస్వామి. సో
గురుస్వామి అంటే పడిమెట్లు ఎక్కేదాకా ఇంకా ఇది రాదనమాట, యోగం రాదు. సో 5th time మొత్తానికి.
Mee kadupuninda Restaurant open చేసినప్పటి నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా క్రౌడ్ వీకెండ్ అనే ఏమో మరి ఫుల్గా ఉంది.
యా యా వీకెండ్ ఉంటుంది, plus Monday Tuesday Wednesday Thursday కూడా బాగుంటుంది అనమాట.
ఓకే,
క్రౌడ్ రన్నింగ్ క్రౌడ్ ఎప్పుడు తగ్గట్లేదు. ఇంకా ఫ్రైడే సాటర్డే సండే అయితే చూస్తున్నారుగా, కంటిన్యూ క్రౌడ్ ఉంటుంది.
కంటిన్యూస్. వెజ్ నాన్ వెజ్ దేనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారన్న ఇప్పుడు వచ్చిన వాళ్ళు?
ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ వెజ్ మీల్స్కి ఎక్కువ ఇస్తున్నారు.
మీల్సా?
అంటే నాకు తెలిసి ఈ చుట్టుపక్కల ఎక్కడ భోజనం లేదనమాట. సో నేను మెయిన్ ఆ ఇంటెన్షన్తోనే మేము బేసికల్గా భోజన ప్రియులం కాబట్టి సో మంచి భోజనం పెట్టాలనే ఉద్దేశంతో పెట్టి పులావ్స్, బిర్యానీస్, నాన్ వెజ్ కూడా మా దగ్గర అంతకన్నా అంత ఫేమస్ అయ్యాయి బాగా.
ఓ ఓ బిందెలో కనిపించింది నాకు. సో నేను
యా, అది జై బాలయ్య బిందె బిర్యానీ అని. సో బాలయ్య మొత్తం ఎంత విగరస్ హీరోనో, సో మాది చికెన్, మటన్, ప్రాన్స్, ఎగ్స్ కలిపి ఒక స్పెషల్ డిష్ తయారు
ఓ అదంతా ఓకే. బిందె థాట్ కొత్తగా అనిపించింది అసలు తెలుసా.
బిందెలో ఇస్తాం అనమాట. యా యా
నేను మెనూ అంతా I went through it. జై బాలయ్య బిందె biryani, Yuva Samrat biryanis, victory pulaos, darling sea foods, and then power star special, stylish star starters, mega power star.
బిందె బిర్యానీ.
అసలు శ్రీవాణి గారు ఎలా ఒప్పుకున్నారు? ఒక్క హీరోయిన్ పేరు కూడా ఎందుకు లేదు దీనిపైన? అట్లీస్ట్ డెజర్ట్స్ కి కూడా పనికి రాలేదా?
సో శ్రీవాణికి ఇష్టమైన హీరో రామ్ చరణ్ తేజ్ కదా, సో డెఫినెట్గా
అందుకనా అన్ని ఎక్కడైనా వస్తుందేమో అని మెనూ తిరిగేసాను, ఎక్కలేదు.
అంటే హీరోయిన్స్ పెట్టాలంటే నాకు ఇష్టమైన హీరోయిన్ సావిత్రి గారు, తర్వాత శ్రీదేవి గారు.
సో డెఫినెట్గా ఇప్పుడున్న
ఇద్దరు లేరంటారు ఇప్పుడు.
లేరు కదా. సో
సో ఫుడ్ అంటే ఒక చార్మింగ్, ఒక ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ అది ఉండాలి.
ఎస్, ఇది కూడా నాకు చాలా ఇంట్రెస్ట్. కడుపు నిండా అంటే ఎంత కడుపు నిండా చూడండి, మామూలుగా పంపించట్లేదు లోపల.
యా, యాక్చువల్లీ mee kadupuninda అనే టైటిల్, అది హోటల్ పేరు పెట్టడానికి కారణం అంటే నాదే ఐడియా. అది కూడా ఏ ఉద్దేశంతో పెట్టానంటే mee kadupuninda తినండి అనంతంతో పాటు డెఫినెట్గా mee kadupuninda తింటారు అనే ఉద్దేశం అనమాట. ఎందుకంటే మేము ఇక్కడ టేస్టింగ్ సాల్ట్లు వాడం, కలర్స్ వాడం, ఇలాంటివి ఏవి వాడం అనమాట. అంటే ఎక్స్ట్రా మసాలాలు, సోడాలు ఇవి ఏం వాడం.
ఓకే,
మీరు నిజంగా కడుపు నిండా తిన్నా సరే మీరు హ్యాపీగా పడుకుంటారు. మళ్ళీ 3 గంటలకే ఆకలిస్తుంది మీకు, అంత ఈజీగా అరిగిపోద్ది అనమాట మా దగ్గర. Thank you.
yes, నేను ఒకసారి పాపతో కూడా మాట్లాడతాను.
తప్పకుండా మీరు పాపతో అయితే హ్యాపీగా మా ఫుడ్ టేస్ట్ చూస్తూ, యాక్చువల్గా నేను కూడా చేయొచ్చు, కానీ కొంతమంది ఎందుకు కొద్ది కమెంట్స్ పెట్టేవాళ్ళు, మనం ఎందుకు ఛాన్స్ ఇవ్వడం.
ఎస్, మరే మరే. So hi, how are you?
Hi, I'm fine. How are you?
I'm fine నాన్న. సో మమ్మీ డాడీ ఇద్దరు బిజీ, how about you?
అవును.
నువ్వు ఎలా మేనేజ్ చేసుకుంటున్నావు?
అంటే యాక్చువల్లీ మేనేజింగ్ అంటే నాకేం ఉండదు. ఎందుకంటే అమ్మ వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా కూడా నా పైన ఒక కన్నేసి ఉంచుతారనమాట. కాల్ చేయడం కానీ అలా.
Okay,
so అందుకని అంత మేనేజ్ అయిపోతుంది అలా.
how about your education? ఏం చదువుతున్నావు ఇప్పుడు?
10th class.
10th ఇప్పుడు? అమ్మా, మాకు అంత చిన్నప్పటి నుంచి తెలుసు, అప్పుడే 10th క్లాసా?
అవునవును.
సూపర్. సో ఇది నాకు భలే అనిపించింది. ఎలా వచ్చింది థాట్?
ఎస్.
నువ్వు విను, మమ్మీ డాడీ డిస్కస్ చేసేటప్పుడు నువ్వు విని ఉంటావు కదా.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత నాన్న ఐడియా అన్నమాట. మా మమ్మీ వాళ్ళు ఎక్కువ ఈ చైనీస్ ఫుడ్ అదంతా ఎక్కువ ఎంకరేజ్ చేయరు. సో నా అమ్మకి ఇంకా నాన్నకి ఎక్కువ హోమ్లీ ఫుడ్ అంటే ఇష్టం.
ఓకే,
అంటే పీతల కర్రీ అలాంటివి ఇష్టం. సో నాన్నకు కొంచెం క్రియేటివ్ థాట్స్ ఎక్కువ. అందుకని బిందు బిర్యానీ అని ఇలాంటిది ఒకటి ఐడియా ప్రెజెంట్ చేస్తున్నాం.
బాలయ్య బింది బిర్యానీ అది కూడా.
బాలయ్య బిందు బిర్యానీ. అవును.
So which is your favourite one food ఇక్కడ?
I like biryani in my hotel. Every నాకు అంతా నా ఫేవరెట్ అన్ని, కానీ బిర్యానీ కొంచెం ఎక్కువ నచ్చుతుంది.
సో ఇంకా స్టార్టర్స్లో ఏం బాగుంటుంది?
స్టార్టర్స్లో ఇంకా కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి, చేసాం కాబట్టి ఇంకా ఎక్కువ రాలేదు. సో ప్రస్తుతానికైతే కీమా ఉండలు, chicken wings, chicken pakodi try చేయండి ఒకసారి.
Okay, ఇవన్నీయా?
ఎస్, ఇది చికెన్ పకోడీ.
ఆల్రైట్, చికెన్ పకోడియా? నేను చాలా విన్నాను కూడా యాక్చువల్గా. ఓన్లీ ఇంట్లో మనం చేసుకుంటే, మన అమ్మమ్మలు నాన్నమ్మలు చేసుకుంటే ఆ కైండ్ ఆఫ్ ఫుడ్ ఎవరైతే మిస్ అవుతున్నారో వాళ్ళ కోసం స్పెషల్గా ఇక్కడ ఫుడ్ ఉంటుంది అని చెప్పి ఆ మసాలా తడక రెస్టారెంట్ స్టైల్ కాకుండా విలేజ్ స్టైల్.
అవును. అవును. అవునవును. అంతే. అవును. దీనిలో టేస్టింగ్ సాల్ట్ కానివ్వండి, అజినోమోటో అసలు అవేం ఉండవు. నార్మల్‌గా మంచిగా మంచి షెఫ్స్ వచ్చి మన ఇంట్లో ఎలా చేసుకుంటామో అలానే చేసి వెళ్తున్నారు.
సూపర్. సో ఓకే, చలో, shall we taste?
Yes.
Already chicken pakoda is tasting.
నాన్న మాలేసారు కాబట్టి నేను నాన్ వెజ్ తినలేకపోతున్నాను.
I'm sorry, అందుకే యాక్చువల్గా నేను ఏది నందు ఏది నేను నందుతో తింటానే అని చెప్పాను. Because మరి స్వామి ముందు కూర్చొని తింటే బాగోదు అని చెప్పేసి.
అదే. అవునవునవును. అందుకని ఇంకా 1 మంత్ మొత్తం నేను కూడా నాన్ వెజ్‌ని పక్కన పెట్టేసానన్నమాట.
కీమా బాల్ అండి. సో గోలీ సోడా ఇక్కడ ఫేమసా?
యెస్.
ఈ మధ్య చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. ఇదివరకు స్వీట్ లైమ్ సోడా ప్రిఫర్ చేసేవారు, బట్ ఇప్పుడు గోలీ సోడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు.
అవును.
కీమా బాల్ అండి నేను తింటుంది, సూపర్ బాగుంది.
జున్ను కూడా ట్రై చేయండి. <giggles>
జున్ను ఇక్కడ స్వీట్ డిజర్ట్లో స్పెషాలిటీ జున్ను.
జున్ను. యెస్. అన్న బిర్యానీ సర్వ్ చేయరా?
సో బిర్యానీ టేస్ట్ చేస్తున్నాను నేను.
యెస్.
పలావ్ స్టైల్ ఆఫ్ బిర్యానీ కదా ఇది, బిందె బిర్యానీ.
అవును.
సారీ నా, నన్ను వెజ్ నేను నాన్ వెజ్ తింటున్నాను. I know
పర్లేదు. <laughs> నా మంచిగా లాగుతూ ఉంటదన్నమాట. ఎంతైనా పక్కన నాన్ వెజ్ ఇస్తే.
I know. Okay, super.
కానీ 1 మంత్ నాన్న కోసం.
1 month నాన్న కూడా చేసేది నీకోసమేగా అట్ the end.
అదేగా.
So ఈ బిందె బిర్యానీలో చికెన్, మటన్, ప్రాన్స్, ఎగ్స్ అన్నీ ఉంటాయి. అందుకే అది మిక్స్డ్ మసాలా బాలయ్య బిందె బిర్యానీ అయింది.
<laughs>
సూపర్ ఉంది. అండ్ స్టార్టర్స్ కూడా నిజంగా హోమ్ మేడ్ స్టార్టర్స్ లాగా చాలా సింపుల్గా, అథెంటిక్గా, ట్రెడిషనల్గా ఉందండి. సో ఒకసారి మా ఆడియన్స్ని అడ్రస్ చేసి మీ రెస్టారెంట్ స్పెషాలిటీ ఒకసారి చెప్పండి.
సో యా, ప్రతి ఒక్క ఐటెం మా హోటల్లో నాకైతే స్పెషల్ అన్నమాట. ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ హోమ్లీగా చేస్తాము. సో మీరు కూడా తప్పకుండా వచ్చి తినేసి టేస్ట్ చేసి మాకు మీ మంచి రివ్యూస్ ఇచ్చి వెళ్ళండి. సో మాకు కూడా హెల్ప్ అవుతుంది. So yes, please do come, మా హోటల్కి వచ్చి తినేసి వెళ్ళండి. Thank you.
Thank you, thank you so much.
<laughs> Thank you.
So చూసారు కదా, మరో బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.